అసలు ఏమనుకుంటుంది కొలతలు తీసుకుంటూ మింగేసేలా ఆయన చూస్తుంది ఆయనేమో సైలెంట్గా ఉంటున్నారు ఇదంతా చూస్తుంటే నాకు మాత్రం పరంగా ఉంది అని అంటూ కోపంగా ఫూరికి ఫోన్ చేస్తుంది హలో అసలు మీ అన్న ఏమనుకుంటున్నాడు ఏమైంది ఏం జరిగింది ఏం జరిగిందా ఆ నక్షత్రం ఉంది కదా ఆ రోజు వచ్చి కోర్టు మొత్తం నాశనం చేసేసి వెళ్ళిపోయింది కదా అవును మళ్ళీ కోట్ ఇస్తానని చెప్పింది కదా అయితే మా అన్నయ్య దగ్గరికి వెళ్ళి కోర్టు ఇచ్చిందా ఏంటి కోట్ కాదు కొలతలు తీసుకుంది పైగా బావ అంటూ ప్రేమగా మాట్లాడుతుంది అసలు ఏమనుకుంటుంది ఏంటి తను ప్రేమగా మాట్లాడడం ఏంటి కొలతలు తీసుకోవడం ఏంటి కోర్టు కోసం అయ్యి ఉంటుంది అయితే మాత్రం అలా సైలెంట్గా ఉండటం ఏంటి అవసరం లేదని చెప్పొచ్చు కదా మా అన్నయ్య అలా ఉండడే ఖచ్చితంగా ఏదో ఒకటి అంటాడే లేదు ఏమనలేదు అందుకే కదా నా బాధ అంతా కూడా అసలు నువ్వు చెప్తుంటే నాకు మాత్రం చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది అని పూరి అంటూ ఉండగా అది సమయానికి పక్కనే ఉన్న వ్యక్తి ఫోన్ లాక్కుని పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు ఇక అలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోగానే భూమి మాత్రం వెనక వైపు నుండి పరిగెత్తుకుంటూ వెళ్తుంది అంతలో అపూర్వకి ఫోన్ ఇవ్వగానే భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ చేతిలో భూమి ఫోన్ పెట్టగానే ఇక భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వెంటనే అపూర్వ కావాలని ఫోన్ని గట్టిగా కిందకు కొట్టగానే భూమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది ఫోన్ మొత్తం పగిలిపోతుంది పాపం ఈ ఫోన్ని అడ్డం పెట్టుకునే కదా నన్ను తిప్పలు పెట్టాలని చూసావు ఎప్పుడు చూసావా నీ ఫోను ముక్కలైపోయింది అనే విధంగా అనగానే వెంటనే భూమి ఆ ఫోన్ని తీసుకోవడానికి దగ్గరగా వెళ్తూ ఉంటే అప్పుడు అక్కడే ఉన్న కర్రం తీసుకుని ఫోన్పై గట్టిగా కొడుతుంది ఫోన్ మొత్తం ముక్కలు ముక్కలు అయిపోతుంది అర్థమైందా నేనేంటో అని అంటూ ఉంటే భూమి చాలా బాధగా దీనంగా అలానే ఫోన్ని చూస్తూ ఉంటుంది దగ్గరికి వచ్చి ఫోన్ తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నావు కదా వచ్చి తీసుకో ఎలా తీసుకుంటావు అని అంటూ వెంటనే ఫోన్ని ముక్కలు ముక్కలు చేసేసి కోపంగా చూస్తూ ఉంటుంది ఇప్పటికైనా అర్థమైందా ఇంకెప్పుడు నాతో పెట్టుకోకు అని అంటూ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతూ ఉంటే ఫోన్ని చూసి భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో శారద అలా గ్లాసులన్నీ తుడుస్తూ ఉంటుంది అప్పుడే కాలింగ్ బెల్ కొట్టగాని ఎవరా అని డోర్ తెచ్చి చూసేసరికి కృష్ణప్రసాద్ని చూసి ఎందుకండి మళ్ళీ ఎందుకు వచ్చారు అంతలో పక్కకు జరగని కృష్ణప్రసాద్ తల్లిని చూసి అత్తయ్యా అని అంటూ చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది అప్పుడు కృష్ణప్రసాద్ తల్లి ఇంట్లో అడుగుపెట్టగానే నన్ను ఆశీర్వదించండి లే అమ్మా లే నిజంగా మళ్ళీ నా కోడల్ని నా బంగారు కోడల్ని ఇప్పుడు చూస్తున్నాను అత్తయ్యా అవుతుంది ఎన్నేళ్ళు అవుతుందో నీ దగ్గరికి రావాలని నాకు కూడా ఉంది కానీ రాలేని పరిస్థితి వీడే నీ దగ్గరికి వస్తుంటే ఇంట్లో అందరూ వీడిని ఎలా మాట్లాడుతున్నారో నాకు తెలుసు అందుకే నేను వచ్చి మళ్ళీ నిన్ను బాధ పెట్ట తలుచుకోలేదే ఊరుకోండి అత్తయ్య మీరు ఎలాంటి వారో నాకు తెలీదా నా కోడల్ని ఎప్పుడెప్పుడు చూడాలని ఉన్నా కూడా నీ మీద ప్రేమ నాకున్నా కూడా ఇలా దేవుడు మనల్ని ఇన్నెళ్ళగా దూరంగా ఉంచాడు అని అంటూ మీదపడి బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది అయ్యో అత్తయ్య ఇంట్లోకి అత్తయ్య కూర్చోండి అని అంటూ ఇంట్లోకి తీసుకెళ్లి సోఫాలో కూర్చోబెడుతుంది అత్తయ్య మీరు కూర్చోండి అది కాదే నీతో మాట్లాడాలి మీరు కూర్చోండి అత్తయ్య నేను వెంటనే కాఫీ తీసుకొని వస్తాను అని అంటూ వెంటనే కాఫీ తీసుకొని రావడానికి శారద వెళ్తూ ఉంటే పాండవులు మాత్రం యుద్ధం చేసి ఎట్టకేలకు గెలిచారు కానీ మన అరణ్యవాసంలో మనం గెలుస్తామో లేదో అని చాలా భయంగా ఉంది గెలవటానికి ఏ దారులు కూడా కనిపించట్లేదు కదరా అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉండగా అదే సమయానికి ఇదిగొండొత్తే అంటూ కాఫీ ఇవ్వగానే వెంటనే కాఫీ తీసుకుని తాగుతూ ఉంటుంది అంతలో కృష్ణప్రసాద్కి కాఫీని పక్కకు పెట్టగానే వెంటనే కృష్ణప్రసాద్ ఆ కాఫీని తీసుకుని తాగుతూ ఉంటాడు కృష్ణప్రసాద్ తల్లి అదంతా కూడా చూస్తూ ఉంటుంది నువ్వంటే వాడికి ఎంత ఇష్టమో నాకు తెలిసే కానీ వాడంటే నీకు అంతకంటే ఎక్కువ ఇష్టం ఉండేది కానీ ఇప్పుడు నీకు వాడి మీద ఎంత కోపం ఉందో అర్థమవుతుంది పరిస్థితులు అలా ఉన్నాయని కూడా నాకు తెలిసే అప్పుడు వెంటనే అలా శారీని బహుమతిగా ఇవ్వబోతు ఉంటే శారద మాత్రం తీసుకోదు ఇదిగో అమ్మ నేను నీ కోసం చీర తీసుకుని వచ్చాను నేనే తీసుకున్నాను తీసుకో అని అంటూ చీరను ఇవ్వగానే శారద చాలా సంతోషపడిపోతూ ఉంటుంది సరే అమ్మ మరి వెళ్ళొస్తాము అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఆ చీరను చూసుకుని శారద చాలా బాధపడిపోతూ ఉంటుంది ఇక మరోవైపు అందరూ కూడా కిందకి నడుచుకుంటూ వస్తూ ఉంటారు అంతలో భూమి రాగానే వచ్చావమ్మ నీకోసమే చూస్తున్నాను ఏంటండి నువ్వు ఇక్కడే ఉండు నేను ఇప్పుడే వస్తాను అని అంటూ ఆఫ్ శారీని తీసుకుని రాగానే ఎందుకండి నీకోసమే అమ్మ అయ్యో నాకెందుకండి వద్దులే అండి మీ నాన్న ఇస్తే కూడా కాదంటావా అయ్యో అలా నేనేమన్నా అనండి మరి తీసుకో అమ్మా తీసుకుని వెళ్ళి రెడీ అయ్యిరా సంగీత్ ఫంక్షన్ ఉంది సరేనా సరే అండి అని అనగానే వెంటనే అక్కడి నుండి శరత్ వెళ్ళిపోగానే హాఫ్ శారీని చూసిన భూమి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది నాన్న మొదటిసారి నాకు బహుమతిగా ఇచ్చారని అంటూ ఆ హాఫ్ శారీని అలానే చూస్తూ ఉంటుంది ఇక మరోవైపు సంగీత్ ఫంక్షన్కి అందరు కూడా నడుచుకుంటూ వస్తూ ఉంటారు ఇక అప్పుడే నక్షత్రం అలా నడుచుకుంటూ రాగానే ఇంత అందంగా ఉన్నావు నాకు కొడుకుంటే మాత్రం ఖచ్చితంగా నిన్ను మాత్రం నా కొడుకు ఇచ్చి పెళ్లి చేసేదాన్నమ్మా అంత అందంగా ఉన్నావు అనే విధంగా అంటూ ఉంటే నక్షత్రం ఎంతో సంతోషంగా అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది అందరూ కూడా నక్షత్రాన్ని అలానే చూస్తూ ఉంటారు అదే సమయానికి భూమి అటుగా నడుచుకుంటూ రాగానే మీర వెంటనే నేను అప్పుడప్పుడు చూస్తూ ఉన్నాను కానీ ఇప్పుడు మాత్రం భూమి ఎంత అందంగా ఉందో ఇంత అందంగా ఉంటుందని నేను అనుకోలేదు అని అనగానే అందరు కూడా భూమిని చూసి మురిసిపోతూ ఉంటారు నక్షత్రం ఏమో కానీ ఈ అమ్మాయి కూడా కొడుకుంటే ఈ అమ్మాయిని ఇచ్చేసేసేదాన్ని ఏమో అని అన్ అంటూ ఉంటే అందరూ నక్షత్రం మండిపడిపోతూ కోపంగా భూమిని చూస్తూ ఉంటుంది అంతలో చరత్చంద్ర భూమిని రాకని చూసి అమ్మ వచ్చేవా అమ్మ నిజంగా ఈ లంగావాణిలో ఎంత చక్కగా ఉన్నావో కొందనపు బొమ్మలా అమ్మా అని చరచంద్ర అంటూ ఉంటాడు భూమి మాత్రం ఎంతో సంతోషంగా చరత్చంద్రం చూస్తూ ఉంటుంది అపూర్వ నక్షత్రం మండిపడిపోతూ భూమి వైపు చూస్తూ ఉండిపోతారు